హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక 10 కోడిపుంజుల వరకు కలపడం జరిగిందండి. అలాగే ఇప్పుడు ఈ కనబడుతున్న కోడిపుంజు ఫుల్ సజ్జులో ఉందండి. ఎవరైనా బ్రీడర్ కింద చేసుకుందాం అనుకుంటే ఫుల్గా వెయిట్ పెంచుకొని సజ్జు గట్ట అయిపోయిన తర్వాత బ్రీడర్ క్వాలిటీకి కానీ పందానికి కానీ పనిచేస్తుందండి కోడి. ఇదైతే మాత్రం బ్రీడర్ క్వాలిటీయే, కానీ తయారు చేసుకోవాలి, ఫుల్గా తయారు చేసుకోవాలి. ఇదైతే ఫుల్ తయారులో ఉందండి, కానీ సజ్జు పండక్కి బాగుంటుంది కోడి. సంక్రాంతికి వచ్చేసరికి ఇంక మొత్తం అంతా కొత్త ఎక్కింద ఉంటుంది, బాగుంటుంది. సంక్రాంతి టైంలో మీకు చాలా బాగుంటుంది కోడిది, మంచి పొజిషన్ గల కోడిది. రేటు కూడా కొద్దిగా ఎక్కువ పడ్డదండి. అలాగే ఇది పెట్టమారు, ఇది ఒక సంవత్సరం 4 నెలలు అలా ఉంటుంది. అయితే కోడంతా మన దగ్గరికి ఇవాళ వచ్చింది. ఇవాళ రావడం వల్ల మనం దెబ్బలాట్లు వెంట వెంటనే పెట్టాం. చూడండి, బాగుంటే తీసుకుంటారు, బాగోకపోతే నెక్స్ట్ బ్యాచ్లో తీసుకుంటారు. ఎందుకంటే నేను కోడి తెచ్చిన రోజు తగ్గించడం వల్ల కొద్దిగా స్లోగా స్పీడ్గా కనబడుతూ ఉంటుంది. అందులో ఆ టైంలో మీకు ఏది నచ్చితే అదే అనమాట. ఈ తోక పెద్దగా ఉంది, తమిళనాడు కోడి కాదండి, తూర్పు కోళ్ళని అలా పడ్డది తోక. ఇప్పుడు మనకి రేట్లు ఎక్కువ, ఎందుకంటే డిస్కౌంట్ ఇవ్వలేం. ఇప్పుడు మేము 10 కోళ్ళకి 5,000, 5 కోళ్ళు కూడా టోల్ గేట్లు కట్టుకోవాలి. అలాగే నెక్స్ట్ ఈ ఖర్చులన్నీ మాకు toll gate up and downs పడుతున్నాయండి. ఎందుకంటే కొందరు లాభం ఎందుకు వేసుకుంటున్నారండి, డైరెక్ట్గా కొన్ని రేటుకి ఇచ్చేయండి కదా అంటున్నారు. అవన్నీ అవ్వదండి. ఎందుకంటే ఇప్పుడు మేము ఎర్లీ మార్నింగ్ లేచి ఎక్కడికైనా వెళ్ళి ఇవన్నీ కోడి మేము ఏంటంటే తీసుకొచ్చి కోతకుండా పెట్టట్లేదు కదా, దెబ్బలాడించి కోడిని తీసుకొచ్చి పెట్టాలి. పెట్టేటప్పుడు మన ఇద్దరు ముగ్గురు మనుషులు ఎర్లీ మార్నింగ్ మేము ఎక్కడికో దగ్గరికి దూరంగా వెళ్ళాలి. ముందు రోజు కొనేసినవి ఉంటాయి. తర్వాత అలాగే ఈ హోటల్ చూసి మా హోటల్లోని భోజనం చేద్దామని అడిగాడు. వద్దురా బాబు, ఈ పెద్ద పెద్ద హోటల్ అయితే దగ్గర దగ్గర మనం కొన్ని 10 కోళ్ళు మళ్ళీ దీనికే సరిపోతాయి అని చెప్పి మనం ఆఫ్ చేసామండి. ఆఫ్ చేసి అటువంటివి కూడా కాకుండా వెళ్ళినట్టు వెళ్ళినట్టు వస్తేనే మనకు అలాగవుతుంది. మన బండి సిఎన్జి ఖర్చులు, నెక్స్ట్ వీటివన్నీ వేసుకుని మనం అప్పుడు కోల్డ్ రేట్ టాలీ చేయాలండి. అందుకనే ఏంటంటే ఎవరైనా ఖాళీగా ఉన్న వాళ్ళు అయితే మాత్రం ఎక్కువగా చిన్న కోళ్ళు కొనే వాళ్ళు మన దగ్గర కొనుక్కోకుండా బయట కొనుక్కుంటే కొద్ది డబ్బులు మిగులుతాయి. ఎందుకంటే మనం దెబ్బలాడే కోడిని సెలెక్ట్ చేసుకుంటాం కాబట్టి రూపాయి ఎక్కువ పెట్టుకుంటాం. మేము కూడా అలాగే అమ్మాలి, ఎంతో కొంత లాభం వేసుకుని అమ్మాలి. ఇది ఎందుకు చెప్తున్నాం అంటే చాలా మంది రీసేల్ చేసుకునే వాళ్ళు అని నాకు ఒక్క కోడి ఇచ్చే నేను రీసేల్ చేసుకుంటాను అంటున్నారు. అది దానివల్ల నేను లాస్ అవునండి, మీరు లాస్ అవుతారు. డైరెక్ట్గా మీరు వెళ్ళి కొనుక్కుంటేనే మీకు గిట్టుబాటు అవుతుంది. ఏదో మీకు జాబ్ చేసుకుని ఖాళీ లేకుండా ఉన్నారు, ఒకటో రెండో నాలుగు దగ్గర కొనుక్కోవాలి తప్ప తిరిగి అమ్ముకునే వాళ్ళు మాత్రం ఎవరు కొనుక్కోవద్దండి. అందుకే ఇవాళ ఆ వీడియో చేశాను నేను. లేకపోతే అలాగే మనం కార్లు సిఎన్జీలు అవన్నీ చూపించమండి. అది అలాగే ఈ కోడి కూడా సజ్జులో ఉన్నాయండి. ఇవి మనం దెబ్బలాట్లు పెట్టే రేట్ ఉంటుందండి. అలాగే ఇవాళ పెట్టిన దెబ్బలాట మీకు నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు.
నెక్స్ట్ మన నెంబర్ స్విచ్ ఆఫ్ ఎక్కువ వస్తుందండి. ఎందుకు వస్తుందంటే ఒక 10 కోళ్ళు పెట్టాలంటే మ్యాక్సిమము ఒక రోజు పని అండి. వాటిని కొనడం కానీ, తీసుకురావడం కానీ, ఫోటోలు తీయడం కానీ, దెబ్బలాటలు పెట్టడం కానీ, ఆ టైం అంతా నేను ఫోన్ ఆన్ చేసుకుంటే సాయంత్రం కల్లా మనం ఇది పెట్టలేమండి. అందుకని ఈ విధంగా మనం జరుగుతుంది, అది అర్థం చేసుకోండి. అలాగని ఎక్కువ మంది స్టాఫ్ని పెడితే, ఎంతమంది స్టాఫ్ని పెట్టినా మన పని మనమే చేసుకోవాలండి కొంతవరకు. ఈ కోళ్ళ పని మనం దగ్గరుండి చేయించాలి కాబట్టి అప్పుడు ఈ కోడి రేటు పెరిగిపోతే తప్ప ఉపయోగం ఏం లేదు. దాని గురించి అది కూడా మీకు వివరంగా చెప్తున్నాం అనమాట. ఇప్పుడు అందరు మనస్సాక్షికి తెలుసు, ఎవరికి ఏ ఓనర్ ఏ పని చేసుకున్నా సరే మనం దగ్గరుండి చేపిస్తేనే చేస్తున్నారు తప్ప సొంతంగా చేసేసే వాళ్ళు చాలా తక్కువ. అది దాని గురించి అంటే అన్ని విధాలుగా కాదండి కోల్డ్ ఫార్మ్స్లో మైన్. మీకు ఎవరికైనా కావాలంటే నా నెంబర్కి ఫోన్ చేయండి. అలాగే మన ఛానల్ నచ్చితే లైక్ చేయండి. ఈ మీరు ఫోన్పే కొట్టే వాళ్ళు ఎవరు కూడా భయపడక్కర్లేదు, మన ఛానల్ నుంచి ఖచ్చితంగా పంపించేస్తాం. అయితే ఎందుకు చెప్తున్నాం అంటే ఇలాగా కొందరు మీరు పంపిస్తారా పంపించరా అని అడుగుతున్నారు. కొత్త వాళ్ళు అంటే ఎవరు డౌట్ వాళ్ళకి ఉంటుంది. ఒకసారి ఛానల్ చెక్ చేసుకోండి, మేము అది కరెక్టో కాదో. అయితే దేవుడి దయ వల్ల ప్రజెంట్ మనకుండే కస్టమర్లు కనీసం నన్ను నేను ఎవరైనా అడగకుండా కూడా పేమెంట్లు చేస్తున్నారు. ఎందుకంటే మన వీడియోలు ఎన్ని వస్తున్నాయని చూస్తున్నారు కాబట్టి అది ఆ గౌరవం మనం నిలబెట్టుకుంటున్నాం అండి. అలాగే కొద్ది పట్టా టైపు గట్రా కొనుక్కునేటప్పుడు కొద్ది ఎవరైనా సరేనండి, కోడి వచ్చిన తర్వాత బాక్సులు ఓపెన్ చేసేసి మొహమ్మద్ నీళ్ళు కూడా వేసి పందెం వేసేస్తానంటే అది చెప్పలేము. ఉంటే ఉంటుంది, పోతే పోద్ది. మేము ఎంత మంచి కోడైనా నేను ఇచ్చిన కోడి ఎలా ఉంది ఏంటి దాన్ని స్టడీ చేసిన తర్వాత కొద్ది పందెం కట్టుకోండి. మీరు అందరికీ పందెం కొట్టుకుని మీకు ఏమైనా మిగిలితేనే మా వ్యాపారం బాగుంటుంది. మేము ఇచ్చిన దాన్ని మేము ఎక్కడి నుంచో మేము నలగొట్టుకుని తీసుకొచ్చేసి మీకు ఇచ్చేస్తే మీరు వెంటనే పందెం కడితే పోతుంది, రాదు. మీ ఇచ్చిన దాని పొజిషన్ చూసుకోండి కొద్దిగా. అలాగే మన అడ్రస్ వస్తే డిస్ప్లే మీద ఉందండి. Thank you all. ఎవరికైనా కావాలంటే కాల్ చేయండి, లేదా వాట్సాప్ పెట్టండి.